ఆ దేశం నుండి వచ్చిన వారు కేవలం భారతీయులు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ నా సహోదరి సహోదరులు. నేను ఎల్లప్పుడూ అందరినీ ప్రేమించెదను, కానీ ఎప్పుడు ఎవరిని ద్వేషించను. చేయుటకు దేవుడు నాకు ఇచ్చిన పనిని పూర్తి చేసి తిరిగి పరలోకమందున్న నా తండ్రి అయిన దేవుని యొద్దకు వెళ్ళవలెనని నే ఎరుగుదును. దేవునికి నిజమైన బిడ్డ అనుటకు నేను కృషి చేయుదును. దేవునికి అనుకూలంగా ఆయన ఎదుట పరిశుద్ధంగా నేను ఎల్లప్పుడూ ఉండెదను. దేవుని సజీవయాగంగా నన్ను నేను సమర్పించుకుందును. దేవుని ఖడ్గమైన వాక్యాన్ని నేర్చుకుని దుష్టుడైన అపవాది చేతిలో నుండి ఆత్మను రక్షించే పనిలో నేను ఎల్లప్పుడూ ఉండెదను. నేను ఎల్లప్పుడూ అంకిత భావంతో పనిచేస్తానని పరలోకమందున్న నా తండ్రికి, నా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారికి మరియు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నేను ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను. వారి సంతోషమే నా ఆనందానికి మూలం.